హలో హలో హలో, ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి చేస్తున్నాను. ఇది కొంచెం బ్యాంక్ రిలేటెడ్ వీడియో అనమాట. నా అకౌంట్ ఇక్కడ గుంటకల్లో ఉంది. నేను దాన్ని ఎక్కడికి మార్చుకోలేదు, because మనకి మాన్యువల్గా ఏదైనా ఉంటే పని ఇక్కడ అయితే నాకు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అవి అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకేంటి అంటే అన్ని మనం నెట్ బ్యాంకింగ్, యోనో ఎస్బీఐ ఇలాంటి వాటిలోనే మన పనులన్నీ కూడా అవగొట్టుకుంటాం. సో ఇప్పుడు నేను కూడా నా పీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేయాలని అలాగే నెట్ బ్యాంకింగ్ అండ్ యోనోలో ట్రై చేశాను. నాకు చిన్న ఇష్యూ వచ్చి ఆగిపోయింది. సరే ఎటు ఇక్కడే ఉన్నా కదా అని చెప్పి బ్యాంక్ వెళ్ళాను. వాళ్ళు అన్నారు యాప్లో అయిపోతుంది కదా అని. నేను అదే చెప్పాను, నేను ట్రై చేశాను బట్ అది CKYC దగ్గర ప్రాబ్లం వస్తుంది అని. వాళ్ళు జస్ట్ CKYC update చేశారు, అక్కడే ఉన్నాను, నా పని అయిపోయింది. కేవైసీ అంటే నో your customers, like మన phone number, address ID proof like Aadhaar, PAN card link చేయడం, మెయిల్ ఐడి లింక్ చేయడం, ఇవన్నీ చేశాము. ఈ CKYC ఏంటి? Central know your customer. ఇది ఏంటంటే మన కస్టమర్ information మొత్తం సెంట్రలైజ్డ్ డేటాబేస్ లో ఉంటుంది. ఇది ఇండియన్ గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తుంది. CKYC ద్వారా మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మాటి మాటికి కేవైసీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసే బాధ ఉండదు. అండ్ ఇది కూడా టైం అండ్ కాస్ట్ ని రెడ్యూస్ చేస్తుంది. సో ఇప్పుడు అంతా పేపర్లెస్ వర్క్ అయ్యేటట్టు కూడా చూస్తుంది. వన్స్ CKYC update అయితే కస్టమర్ వెరిఫికేషన్ ఈజీ అవుతుంది. సో ఇప్పుడు ఫినాన్షియల్ సర్వీసెస్ కి సంబంధించి అన్నిటికీ ఇది లింక్ అయి ఉంటుంది. సో కస్టమర్ వెరిఫికేషన్ అనేది ఈజీ అవుతుంది అనమాట. నాది ఎందుకు ఇష్యూ వచ్చిందంటే చాలా ఓల్డ్ అకౌంట్, లైక్ 2006-8 ఆ టైంలో ఓపెన్ చేసిన అకౌంట్ అనమాట. అందుకని అప్పుడు కేవైసీ అప్డేట్ అయింది కానీ ఇది అప్డేట్ అవ్వలేదు. సో మీరు కూడా ఏదైనా మీది ఓల్డ్ అకౌంట్స్ ఉన్నాయి అంటే, లైక్ ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా ఓల్డ్ అకౌంట్సే ఉంటాయి, అప్పటి నుండి వాళ్ళు దాంట్లోనే ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి ఏమైనా ఉంటే మీరు కూడా వెళ్ళి CKYC update చేసుకోండి, అది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. That's it for the video. మీకు ఇది యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. బాయ్.